రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మరియు ఇన్ఛార్జి మంత్రి వర్యులు సీతక్క గారు మరియు మా నియోజకవర్గ అభిమాన నాయకుడు మా ఇన్ఛార్జి ఆడే గజేంద్ర అన్న గారికి ధన్యవాదాలు. అలాగే జున్ని గ్రామ పెద్దలందరూ కూడా మా యొక్క కాంగ్రెస్ పార్టీ నుంచి రామ్ రామ్, ధన్యవాదాలు చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు మేరాజ్ అన్న చెప్పారు, ఎన్నో సంవత్సరాల నుంచి హైవే పక్కనే ఉంది, కానీ గత ప్రభుత్వం కూడా 10 సంవత్సరాలు ఉంది. తెలంగాణ రాష్ట్రం రాగానే మనం అనుకున్నాం అన్ని రోడ్ల సౌకర్యాలు అవుతాయి, ఉపాధి వస్తుంది, అనేక రకాలుగా ఆలోచించాం, కానీ అది కాలేదు. కానీ ఈ రోజు ఒక సదుద్దేశంతో, ఒక మంచి ఆలోచన విధానంతో మా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొనసాగుతున్నారు. కాబట్టి ఈ రోజు కోటి 45 లక్షలు అంటే మామూలు కాదు ఒక గ్రామానికి. ఒకవేళ జున్ని నుంచి ఇటు డేడ్రా వెళ్తుందా, లేకుంటే గిరిజయ, అర్కయ వెళ్తుందా అంటే ఒక మాట. కేవలం ఒక 1.5 కిలోమీటర్కే కోటి 45 లక్షలు ఇక్కడ శాంక్షన్ చేయడం అంటే అది మామూలు చిన్న విషయం కాదు. కాబట్టి మీకు ప్రత్యేక ధన్యవాదాలు. ఎవరైతే మనల్ని అన్నం పెడతారో వారే పేరు ముట్టాలి కానీ ఒకరు వచ్చి ఒక మనిషిని ముందట ఉంచి వెనకాల నుంచి భుజాన బందుకు పెట్టి గోలి కొట్టడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి ఈ రోజు ఎమ్మెల్యే చేయలేదు. ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమే కాబట్టి మనం కాంగ్రెస్ ప్రభుత్వానికి వత్తసు పలకాలి. ఈ రోజు ఎవరో వచ్చి నేను చేసిన అంటే ఇక్కడ ప్రభుత్వం ఏది ఉంది? కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఎన్ని అష్ట కష్టాలు ఉన్నాయి. ఈ రోజు ఒక మాటతోటి ఈ రోజు ఒక బీటీ రోడ్ రావడం అంటే మామూలు విషయం కాదు. ఇప్పుడు 20-20 కిలోమీటర్లు, 15. ఇప్పుడు చూడండి, మనం డేడ్రా కానీ ఇక్కడ మీకున్నటువంటి అర్కయ్య చూడొచ్చు, ఉన్నాయా రోడ్లు? ఎంత ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకి నీళ్లు లేదు, కనీసం రోడ్డు. మనం అంటే ఒక 2 నిమిషాలు పోతే హైవేకి చేరుకుంటాం, కానీ వాళ్ళు ఒక అరగంట లోపల కూడా రోడ్డుకి రాలేని సౌకర్యాలు ఉన్నాయి. అలాంటి గ్రామస్తులు కూడా ఇబ్బందులు ఉన్నారు. అంటే మీరు ఈ రోజు ఆనందపడాలి. కాబట్టి మేము ఏమనుకుంటున్నామంటే మా కాంగ్రెస్ పార్టీ मी हाय विनंती करायले आई वडिलांना, जुन्नी गावाची लोकांना, आज कांग्रेस सरकार आहे, लय सौकर्य करायसाठी सिद्धांत आहे आमचा मुख्यमंत्री, त्यासाठी ही आता लोकल बॉडी इलेक्शन यायले, त्यामुळे मी तुम्हाला विनंती करत आहे, तुम्ही काँग्रेसला वोट टाका, सरपंच MPTCला बी अनेक चांगला काम होतील ते जुन्नी गावातील, त्यासाठी मी नम्र विनंती करत आहे. मला मौका दिले ते आमच्या आभारी, जुन्नीचे आभारी व्यक्त करतो आणि माझ्या दोन गोष्टी समाप्त करतो. धन्यवाद.
जय कांग्रेस।